నమస్తే, welcome to One India. ఏపీలో కూటమి సర్కార్ కీలక ఎన్నికల హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం స్త్రీశక్తికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ఈ పథకం ఏ ఏ బస్సుల్లో అమలవుతుంది, టికెట్ల జారీ ఎలా ఉండబోతుంది, ఇతర వివరాలతో కూడిన జీవోను ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే విడుదల చేసింది. దీంతో ఇప్పటివరకు ఈ పథకంపై నెలకొన్న అపోహలకు చెక్ పెట్టినట్లయింది. ఇవాళ జారీ చేసిన జీవోలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతి ఇచ్చే Stree Shakti పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుంచి అమలవుతుందని స్పష్టత అయితే ఇచ్చింది. ఈ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో స్థానికులైన బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చని వెల్లడించింది. అయితే ఇందుకు తగిన గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి Stree Shakti పథకానికి రాష్ట్రంలో అందుబాటులో ఉన్న బస్సులతోనే ప్రారంభిస్తున్నామని, అవసరాన్ని బట్టి కావాల్సినన్ని బస్సులు తీసుకుంటామని ప్రభుత్వం ఈ జీవోలో పేర్కొనడం అయితే జరిగింది. ఈ పథకానికి Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసుల్లో మాత్రమే అమలు చేస్తున్నట్లు తెలిపింది. నాన్ స్టాప్ సర్వీసులు, అంతరాష్ట్ర సర్వీసులు, కాంట్రాక్ట్ బస్సులు, చార్జెడ్ సర్వీసులు, ప్యాకేజీ టూర్లో ఈ పథకం అమలు కాదని స్పష్టం చేసింది. అలాగే Saptagiri express, ultra deluxe, super luxury, star liner, AC బస్సుల్లో కూడా ఈ పథకం వర్తించదని వెల్లడించింది. నిర్దేశిత రూట్లలో అర్హులైన మహిళలు ఉచిత ప్రయాణం చేసేందుకు అనుమతిస్తున్నామని స్పష్టం చేసింది. మహిళల భద్రత కోసం మహిళా కండక్టర్లకు బాడీ లైన్ కెమెరాలు, ఆర్టీసీ బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించింది. ఉచిత బస్సు పథకం అమలు వేళ ఆర్టీసీ బస్టాండ్లో ఫ్యాన్లు, కుర్చీలు, తాగునీరు, టాయిలెట్ సదుపాయాలు కూడా మెరుగుపరుస్తామని, అన్ని ఆర్టీసీ డిపోలను అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం తెలిపింది. అలాగే ఈ పథకం ఎలక్ట్రానిక్ బస్సుల్లో వర్తించే విషయం గురించి కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేసింది. ఈ పథకంలో అర్హులైన మహిళలందరికీ జీరో టికెట్ జారీ చేస్తామని, తర్వాత ఆర్టీసీ ఆయా ప్రయాణికులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి రిఫండ్ చేసుకుంటుందని వెల్లడించింది.